ఎప్పుడు ఒకే రకమైన బియ్యపిండితో కాకుండా ఇలా కొత్తగా ఉప్మా రవ్వ, సూజీ రవ్వతో చక్లీలు చేశారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవైతే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తక్కువ ఆయిల్ అయితే పీల్చుకుంటుంది. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. Hi friends, welcome back to Revathi's kitchen and blogs. ఇక్కడైతే ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నామండి. ఉప్మా రవ్వ అంటారు కదా, సూజీ రవ్వ, ఉప్మా రవ్వ. ఇలా ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలండి. ఒక కప్పు రవ్వకు 2 కప్పుల వరకు వాటర్ అయితే వేసుకొని మనం బాగా మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగేటప్పుడు మనం పిండి అంతా వేసుకోవాలండి. చూడండి, కొద్దిగా కొద్దిగా వాము, జీలకర్ర, అలానే ఉప్పు. చూడండి, నీళ్ళైతే ఇలా బాయిల్ అయ్యేటప్పుడే మనము ఇవన్నీ ఇందులో వేసుకోవాలి. జీలకర్ర, వాము, అలానే ఉప్పు మొత్తం అంతా వేసుకొని, అలానే కొద్దిగా కారం, రుచికి సరిపడా కారం మొత్తం వేసుకొని మొత్తం అంతా బాగా కలపాలి. చూడండి, ఉప్మా రవ్వతో మనము ఉప్మానే కాకుండా ఇలా కొత్తగా మురుకులు కూడా చేసుకోవచ్చు. రవ్వతో మురుకులు చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా, ఇక్కడ పిండి, ఇక్కడ వాటర్ అయితే ఇలా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు చిన్న మంట మీద అయితే పెట్టేసుకొని ఇలా మరుగుతున్న నీటిలో కొద్ది కొద్దిగా రవ్వ వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేస్తే మనకు ఉండలు కడుతుందండి, కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. కొద్దిగా రవ్వ వేసి ఒకసారి ఇలా కలిపేసుకున్నామంటే మనకు ఉండలు కట్టుకోకుండా ఈజీగా రవ్వ ఉడుకుతుంది. ఇది ఇంత అయితే వేసేసి మొత్తం ఇలా బాగా దగ్గర పడే వరకు అయితే ఉడికించుకోవాలి. చూసారా, ఇలా దగ్గర పడాలి. కొద్దిసేపు ఇలానే ఉంచితే ఇది దగ్గరకు వస్తుందండి. చూడండి, రవ్వ అయితే ఇలా దగ్గర పడింది కదా, ఇంకొద్దిగా అయితే ఉడకాలి. చూడండి, ఇక ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనివ్వాలి. చూడండి, ఇలాంటి వెడల్పాటి బౌల్లో అయితే వేసుకున్నామంటే త్వరగా అయితే చల్లగా అవుతుంది. చూడండి, ఇప్పుడు చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. మొత్తం అంతా బాగా వేసుకున్నామంటే త్వరగా చల్లారుతుందండి. మొత్తం ఇలా చల్లారాక ఇప్పుడైతే మనము ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు బియ్యపిండి, అలానే ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండి కూడా వేస్తున్నా అండి.
నా నేను కూర్చొని పొడిసాను నువ్వు
ఇక్కడ మొత్తం అంతా వేసి ఇలా బాగా కలుపుకోవాలి.
అంతోడానికి.
మొత్తం అంతా ఇక్కడ రవ్వ అలానే ఈ బియ్యపిండి శనగపిండి మొత్తం అంతా కలిసేట్టు ఇలా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా ముందే వేసేసాం కాబట్టి ఇప్పుడు ఇందులో బాగా మెత్తగా అయితే చూడండి, వాటర్ కూడా అవసరం లేదు, అంతా బాగా మనకు పిండి అయితే కలిసిపోతుంది. చూడండి, ఇలా మొత్తం అంతా కలిపేసుకొని కొద్దిగా ఆయిల్ తీసుకొని దీన్ని సాఫ్ట్గా ఇలా చేసుకున్నామంటే చూసారా, మురుకులకు చక్లీలకు రెడీ అయ్యే పిండి అయితే రెడీ అయిపోయింది. చేయడానికి అయితే ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. చూడండి, ఒక బౌల్ అయితే మూసేసుకుందాం. చూడండి, ఒక కళాయి అయితే తీసుకోవాలి. ఇందులో ఆయిల్ అయితే వేసేసి చిన్న మంట మీద అయితే పెట్టేసుకున్నామంటే మనకు ఈజీగా మురుకులు అయితే వేసుకోవచ్చండి. చూడండి, ఒక 5 మినిట్స్కి అయితే ఇలా బాగా నానింటుంది కదా. ఒక 5 మినిట్స్ తర్వాత అయితే ఇలా నానింటుంది. ఇలా రెండులా చేసుకోవాలండి. చూడండి, ఇది చక్లీలు చేసుకునేది. నేనైతే ఒకదాని అయితే పెడుతున్నాను. ఈ ఒకదాంతోనే చాలా బాగా వస్తాయండి చక్లీలు, మురుకులు అంటారు, చాలా బాగుంటాయి. ఎప్పుడు బియ్యం పిండితో కాకుండా ఇలా కొత్తగా రవ్వతో చేశారంటే చాలా బాగుంటాయండి. ఎక్కడికైనా ఊరు వెళ్ళినప్పుడు తీసుకుపోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఒక వారం రోజుల వరకు, వారం నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి. చూడండి, ఇలా టైట్ అయితే చేసుకుని మనకు చిన్నగా కావాలంటే చిన్నగా ఇలా ఇంట్లోనే హెల్తీగా ఇలా చేసి పెట్టచ్చండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. బయట కొనే పని లేకుండా, బయట ఏం ఆయిల్ యూస్ చేస్తారో తెలియదు కదా, ఇలా కొత్తగా చేసి పెట్టారంటే చాలా బాగుంటాయండి. ఇలానే మిగతావి కూడా అన్నీ చేసుకోవడమే. చూడండి, చిన్నగా ఇలా షేప్ వచ్చేలాగా అయితే చేసుకున్నామంటే చూడండి, ఇలా ఒక 4-5 చేసుకునేసి ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే చాలండి. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, ఇలా అంతా మొత్తం అంతా చేసుకుని చిన్నగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూడండి, ఇలా ఒకేసారి ఒక 5-6 అయితే పడతాయండి. ఇందులో 4 అయితే పడతాయి. ఇప్పుడు తిప్పుకోవడానికి ఈజీగా ఉండేలాగా 4 వేసి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ కలర్ అయితే చేంజ్ అయ్యే వరకు అయితే ఇవి ఇలా ఒక చిన్న స్పూన్తో అయితే ఇలా కదిపామంటే ఫస్ట్ వెనకాల కూడా కుక్ అవుతాయి. చూసారా, కరకరలాడేలా చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా మొత్తం అన్నీ ఫ్రై చేసుకున్నాక ఇలా తీసేసుకోవడం.
చూసారు ఫ్రెండ్స్, ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ఇలా రవ్వతో అయితే మనం మురుకులు అయితే చేసుకోవచ్చు. ఇంకా మిగతా కూడా ఇలానే చేసుకోవాలండి, ఇలానే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈజీగా మనకు విరిగిపోకుండా ఈజీగా మనము ఇలా చేసుకోవచ్చు. చిన్నగా చూడండి, ఇలానే కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ మధ్య వీడియోసే పోవట్లేదండి, చాలా రకాలుగా కొత్తగా చేసినా కూడా పోవట్లేదు. చాలా బాధగా అయితే ఉందండి. కొత్త కొత్తగా చేసినా కూడా పోవట్లేదండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. మీరు సపోర్ట్ చేయడం వల్లనే మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. చూడండి, ఇలా క్రిస్పీగా కలర్ అయితే చేంజ్ అయ్యాయి కదా, ఇప్పుడైతే తీసేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. చూడండి, ఇలా పేపర్ మీద వేసుకోవడం వల్ల దీనికి ఏమైనా ఆయిల్ ఉంటే ఈ పేపర్కి అయితే అతుక్కుపోతుంది. మనం హెల్తీగా ఆయిల్ తక్కువగా ఉండే ఈ చక్లీ ఒక కప్పుతో చేసుకున్న మురుకులు అయితే రెడీ అయిపోయాయండి. రవ్వతో చేసిన మురుకులు అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందాం. చూడండి, ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. అలానే ఈవినింగ్ టైం స్నాక్ కూడా ఒక్కొక్కటి ఇవ్వచ్చు టీ టైంలో. చూసారా ఎంత బాగా వచ్చాయో. రవ్వతో కూడా చక్లీలు చేసుకోవచ్చు. చూడండి, ఇక టేస్ట్ అయితే చేసేద్దామా. చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయండి మురుకులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.